ఫ్రీ షాపింగ్ అండి, ఫ్రీ షాపింగ్. ఫ్రీ షాపింగ్ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. మీరు ఎంత పర్చేస్ చేస్తే అందులో సగం ఫ్రీ షాపింగ్ చేసేయచ్చు. అంతేకాదండి, వెండి బహుమతులు కూడా ఉన్నాయి.
ఎలా ఏంటి అంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ శ్రావణి అండి. ఈరోజు మనం వచ్చేసాము విజయవాడ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి. ఇక్కడ ఆఫర్స్ అయితే మామూలుగా లేవండి. న్యూ ఇయర్, క్రిస్మస్ సందర్భంగా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టేశారు. అవన్నీ కూడా మీకు ఫస్ట్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను sarees చూపిస్తూ మీకు, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ అయితే sarees కలెక్షన్ చూపించేస్తానండి మీకు. కలెక్షన్స్ అన్నీ కూడా చూడండి, ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఆఫర్స్ అన్ని చక్కగా వాళ్ళు కూడా గ్రాప్ చేసుకుంటారు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ కదండి, మీకు ఆఫర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇది శారీ చూడండి, మనకి 6000 ఉంది కదా. ఇప్పుడు ఈ శారీ మీరు తీసుకున్నారనుకోండి, 6000 పెట్టి మీరు శారీ తీసుకుంటే 3000 రూపీస్ షాపింగ్ అనేది మీరు ఫ్రీగా చేసేయచ్చండి. చక్కగా లేడీస్ వచ్చి sarees పర్చేస్ చేసుకుంటే మీ పిల్లలకైనా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కూడా ఫ్రీ షాపింగ్ అయితే మీరు చేసేయచ్చు. ఇప్పుడు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ మనకి. ఇది పళ్ళు అనమాట. పళ్ళు చూడండి రిచ్గా వచ్చేసింది. శారీ కూడా మంచి రెడ్ కలర్ అండి. ఆల్ ఓవర్ మనకి వీవింగ్ బుటా అయితే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ మీకు. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ అండి. మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో మనకి. ఇలా మీరు వేర్ చేసినా కూడా మంచి డీసెంట్ లుక్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ శారీ. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చి మనకి హ్యాండ్స్కి బోర్డర్ అయితే వస్తుంది. ఇది ఆల్రెడీ ప్రైస్ చూస్తారు కదా మీరు, 6000 ఉందన్నమాట. ఇలా మీకు ఎంటైర్ స్టోర్ మొత్తం కూడా ఆఫర్ అయితే ఉందండి. మెన్స్ ఎథనిక్ వేర్ మీద తప్ప మిగతా అన్నిటి మీద మీకు ఆఫర్ అయితే వర్తిస్తుందండి. సిల్క్, ఫ్యాన్సీ, పట్టు, అలాగే మెన్స్ వేరు, kidswear అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. చక్కగా మీరు గ్రాప్ చేసుకోవచ్చు. చూడండి శారీ అంతా కూడా మంచి పికాక్ గ్రీన్ కలరు ఇలా ఉంటుందండి. మంచి బాటిల్ గ్రీన్ అనమాట కలరు ఇలా ఉంటుంది. చూసుకోండి ఆల్ ఓవర్. ఇది ఆల్ ఓవర్ శారీ లుక్ అండి. వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. చూడండి శారీ అంతా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. అసలు ఏ శారీ చూసినా కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా మనకి వీవింగ్ తో పాటు సీక్వెన్స్ లైన్ అయితే వచ్చేసిందండి. ఇలాగా బాగుంది. పళ్ళు చూడండి, షార్ట్ పళ్ళు ఇచ్చారండి మనకి. ఇలా ఉంటుంది పళ్ళు మనకి. ఇవన్నీ కూడా sarees కలెక్షన్స్ ఏనండి. మీరు ఏ శారీ అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, చక్కగా క్రిస్మస్ సందర్భంగా మీకు వైట్ బేస్ మీద వస్తాయండి. వైట్ లోనే మీకు పార్టీ వేర్ కావాలన్నా, ఇలాగ డిజైనర్ టైప్ కావాలన్నా, ఏ sarees అయినా కూడా మీకు అన్ని అవైలబుల్ ఉంటాయండి. డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు చక్కగా మీరు ఏవి పర్చేస్ చేసుకున్నా 50% ఫ్రీ షాపింగ్ అయితే చేసేయచ్చండి. ఇవి మాత్రమే కాదు, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, kidswear అయినా, డ్రెస్ మెటీరియల్స్ అయినా, menswear అయినా కూడా పర్చేస్ చేయొచ్చు. కొన్ని కలెక్షన్స్ అయితే అవి కూడా చూద్దాం. శాంపిల్కి sarees ఒక 2-3 అయితే చూపించాను మీకు. ఆఫర్ అంటే మనకి ఓల్డ్ స్టాక్ మీద కాదండి, న్యూ స్టాక్ అంతా కూడా జస్ట్ ఇప్పుడే స్టాక్ కూడా చూపి జస్ట్ ఇలా చూపిస్తున్నాను. అంతా కూడా న్యూ స్టాక్ మీద మనకి ఆఫర్ అయితే నడుస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, త్వరగా వచ్చేసేయండి. బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్కి. చెప్పాను కదండి మీకు ఆల్రెడీ పట్టు మీద కూడా మనకి ఆఫర్ అయితే వర్తిస్తుందని చెప్పి. ఇవన్నీ కూడా పట్టు sarees కలెక్షన్ అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు చక్కగా ఇప్పుడు పర్చేస్ చేసుకున్నారంటే నెక్స్ట్ వచ్చేదంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. వీటిలో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను మీకు ర్యాండమ్గా. శారీ అంతా కూడా ఓవరాల్ ఇలా ఉంటుందండి. అంతా కూడా మనకి గోల్డ్ షైనింగ్, బ్రైడల్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి పర్పుల్ బోర్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసిందండి. చాలా సింపుల్గా ఇచ్చారు బ్లౌజ్. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. నేను జస్ట్ ర్యాండమ్ గానే చూపిస్తున్నాను. మీరు విజిట్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది గ్రాప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. చూసారా, బోర్డర్ కూడా మీడియం బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుందండి. ఓవరాల్ శారీ ఒక్కసారి చూపిస్తాను. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో శారీ, మనకి గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా sarees కలెక్షనేనండి. చక్కగా మీకు నిదానంగా చూపిస్తున్నాము. కలెక్షన్ అన్నీ కూడా చూసుకోండి. మీకు నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ అయ్యారంటే అదే కలెక్షన్ అవైలబుల్గా ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం సొసైటీ పట్టు sarees చూసాం కదండి. ఇవన్నీ మనకి స్టార్టింగ్ పట్టు నుంచి అన్ని కలెక్షన్స్ కూడా మీకు ఆఫర్లోనే ఉంటాయండి. చక్కగా మీరు ఎంత పర్చేస్ చేస్తే అందులో సగం అంటే 50% మీకు ఆఫర్ షాపింగ్ అయితే చేసేయచ్చండి. 50% ఇవన్నీ కూడా మనకి sarees కలెక్షనే. ఇంతే కాదండి, ఫ్యాన్సీలో కూడా ఉంది మనకి. ఫ్యాన్సీలో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ sarees కలెక్షన్ అండి. చెప్పాను కదా, అన్నిటి మీద కూడా మీరు ఏదైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో కూడా ర్యాండమ్గా కొన్ని sarees అయితే చూపిస్తాను.
చూడండి, మనకి పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుందండి. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి మనకి. చాలా బాగుంది శారీ అయితే మనకి. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. మీరు ఏదైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వెండి బహుమతులు కూడా ఉన్నాయండి పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. ఇవన్నీ కూడా శారీసే అన్నమాట. చూసారు ఎంత బాగున్నాయో. ఇది మంచి పర్పుల్ కలర్ వచ్చిందండి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఇలా ఇలా ఇవన్నీ కూడా శారీసే, జస్ట్ ర్యాండమ్గా చూపిస్తున్నాము చూడండి. మీరు విజిట్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది చూసుకొని గ్రాప్ చేసుకోవచ్చండి. ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి మంచి ఆఫర్స్ అనమాట. మీరు ఎంత షాపింగ్ చేస్తే అందులో 50% మీరు ఫ్రీ షాపింగ్ అయితే చేసేయచ్చండి. వెండి బహుమతులు కూడా గెలుచుకోవచ్చు. ఇప్పటి వరకు మనం sarees లో చూసాం కదండి. ఇవన్నీ కూడా మనకి dresses అన్నమాట. పార్టీ వేర్ dresses చూసారా. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టా, ఇది వచ్చి 3 పీస్ సెట్, మనకి ఇలాగా కార్డ్ సెట్స్ అన్ని కూడా ఉన్నాయండి. మీరు ఏదైనా కూడా పర్చేస్ చేస్తూ అన్నిటి మీద మీకు ఆఫర్ అయితే వర్తిస్తుంది. ఇవన్నీ కూడా మనకి dresses కలెక్షన్ ఏనండి. ఒకసారి dresses చూడండి మీరు. చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి మగ్గం వర్క్, అలాగే లేటెస్ట్ ట్రెండింగ్ వీనెక్ అన్నీ కూడా ఉన్నాయి మనకి. షరారాస్ ఉంటాయి, అలాగే crop tops, latest trending collection అన్ని కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. జస్ట్ శాంపిల్కే మీకు కొన్ని చూపిస్తున్నాను. ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి చూడండి, మనకి నార్మల్ గా ఉన్నట్టు ఉంటుంది, కానీ అంతా కూడా నెక్ మనకి మగ్గం వర్క్ వస్తుందండి. ఇది బోటము, దుపట్టా కూడా మనకి ఆర్గంజాలో ఫ్యాన్సీ దుపట్టా అయితే వచ్చేసింది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవి చూడండి, మనకి క్రాప్ టాప్స్ లోనే మనకి లేటెస్ట్ మోడల్ అంతా కూడా మగ్గం వర్క్ వచ్చేసిందండి. హెవీ వర్క్ అనమాట బ్లౌజ్ కి. బాటమ్ మనకి ఇలాగా ఇలా వచ్చిందండి, షరారా టైప్ వస్తుంది. ఇలా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి షోల్డర్ చున్నీ అండి మనకి. ఇలా ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి అన్ని కలెక్షన్స్ కూడా. మీకు వైట్ లో కావాలన్నా కూడా వచ్చేసాయండి. శాంపిల్కి మాత్రమే చూపించాను. మీరు విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ చూసుకోవచ్చు. అంతేకాదండి, ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ లో ఉండి రాలేము అనుకుంటే మీకు చక్కగా కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి kidswear అండి మనకి. ఇవన్నీ కూడా kidswear లో మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే కొన్ని కొన్ని శాంపిల్కి చూపిస్తున్నాం మీకు. అన్నీ కూడా షార్వానీస్, మనకి కుర్తా పైజామా సెట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు శాంపిల్కి వీటిలో కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి 0 సైజ్ నుంచి 12 ఇయర్స్ వరకు అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ఇలా ఉంటాయి మనకి సెట్ వచ్చేసి. ఇవన్నీ కూడా ఇందులో కలర్సే, ఒకసారి కలర్స్ చూసుకోండి మీరు.
ఇవన్నీ కూడా మనకి పైన కనిపిస్తున్నాయి అన్నీ కూడా షెర్వానీస్ అండి. మీకు చక్కగా ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మనకి కుర్తా పైజామా సెట్స్ అండి. ఈ కింద లైన్ మొత్తం కూడా చూసుకోండి ఒకసారి డిజైన్స్ మీరు. తర్వాత అలాగే ఇవి వచ్చేసరికి ప్యాంట్ షర్ట్స్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి కోటు మోడల్ వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి ప్రింటెడ్ మోడల్ ప్యాంట్ షర్ట్ అయితే వస్తుంది. అలాగే మనకి బేబీ గర్ల్స్ కలెక్షన్ అండి. ఇది చూడండి ఫ్రాక్ ఎంత బాగుందో. పిల్లలు ఇది వేర్ చేసినా కూడా బుట్ట బొమ్మలాగా అయితే ఉంటారండి. చాలా బాగుంది ఫ్రాక్ మనకి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ మరెన్నో ఉన్నాయండి. మేము వీడియోలో అన్నీ కవర్ చేయలేము కాబట్టి జస్ట్ మీకు కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇవి చూడండి, షరారా వస్తుందండి. ఇది మనకి చిన్న పిల్లలకు కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా న్యూ స్టాక్ మీద ఆఫర్స్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఎంత షాపింగ్ చేస్తే అంత 50% మీకు ఫ్రీ షాపింగ్ అయితే వస్తుందండి. చూసారా ఫ్రాక్స్ కూడా ఎంత బాగున్నాయో మనకి. పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నమాట. పార్టీ వేరే కాదండి, డైలీ వేర్లో ఉన్నాయి అన్ని కలెక్షన్స్ కూడా మీరు బై చేసుకోవచ్చు. మన లేడీస్కి చూసాము, కిడ్స్కి చూసాము, మరి మెన్స్కి చూడకపోతే ఎలాగా? ఇవి వచ్చేసరికి మెన్స్ కలెక్షన్ అండి. చక్కగా షర్ట్స్ కానివ్వండి, ప్యాంట్స్ అయినా మీరు ఏవైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఎంటైర్ స్టోర్ మొత్తం మీద ఎంతైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీరు ఎంత షాపింగ్ చేస్తే అంత 50% ఫ్రీ షాపింగ్ అయితే చేసేయచ్చు మీరు. ఓన్లీ రెడీమేడ్ కలెక్షన్స్ మీదే కాదండి, షూటింగ్ సెట్టింగ్స్ మీద కూడా మనకి ఆఫర్ అయితే ఉంది. చక్కగా మీరు వీటిల్లో ఏదైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇక్కడున్న మంచి ఫెసిలిటీ ఏంటి అంటే మీరు మంచిగా ఫిట్టింగ్ బాగుండాలి, మంచిగా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే చక్కగా వీళ్ళ షాప్కే టైలర్స్ అయితే ఉన్నారండి. చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్కి మంచిగా మీ కొలతలు అనేవి తీసుకొని వాళ్ళు స్టిచ్చింగ్ కూడా మీకు చేసిస్తారు. వీడియో చివరి వరకు చూసారు కదండి. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ ఆఫర్స్ మీ ఫ్రెండ్స్ కూడా గ్రాప్ చేసుకోవాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.